హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేను మాత్రం చాలా బాగున్నాను. ఈ మధ్య అందరు లైవ్లలో అడుగుతున్నారండి, మీరు ఏమేమి తింటారో ఎందుకు తింటారు అని చెప్పేసి. ఇగో మా బజ్జీ ఇది దీనికైతే బిజినెస్ చేయండి. ఎలా ఉందో చూడండి, పునుకులు అండి. దీనికోసమైతే ఇగో మనమైతే పప్పు ఉంటుంది కదా, శనగపప్పు పెసరపప్పు అనేది ఉంటుంది కదా, అదైతే ఒక నాలుగైదు గంటల ముందు నానబెట్టుకోవాలి. ఇది వచ్చేసి పునుగులకు ఇలా నానబెట్టేసుకొని మనం గ్రైండర్లో వేసుకోవాలన్నమాట. దీని తర్వాత మా చట్నీ కూడా ఉండదు కదా, చట్నీ కోసం కూడా ఇలా పల్లీలు వేయించుకోవాలి. కొన్ని నేను కొందరు పల్లీలు వేయించినవి తీసుకుంటారు, ఇక మేమైతే వేయించలేని తీసుకుంటాం. నేను ఇంట్లో వేయిస్తానండి, అందుకే వేయించినవి తీసుకొని నేను ఇట్లా వేయించుతాను. ఇలా అన్నీ వేయించిన తర్వాత వీటి పొట్టొలిసి చట్నీ పట్టాలి అనుకుంటారు కొంతమంది. చూస్తా అది చిన్న చూపుగా చూస్తారు, ఇలాంటి పని కూడా ఉంటుంది అని చెప్పేసి. రోడ్ సైడ్ వాళ్ళకు ఇట్లా ఫుట్పాత్ మీద బతికే వాళ్ళకు కొంచెం చిన్నతనంగా చూస్తారు. నేనైతే అలా ఏమనుకోనండి, మనం కష్టపడేదానికి మంచి పని చేసేది ఏదైనా సరే నేనైతే హ్యాపీగానే ఫీల్ అవుతా. ఇవి వచ్చేసి ఆనియన్స్ సైడ్కి వేయడానికి, బజ్జీలు వేయడానికి అన్నమాట. ఇలా మిర్చి, ఆనియన్స్ ఇలా ఇలా చెప్పాను కదా మీకు గ్రైండర్లో వేసుకోవాలని. ఇదైతే పునుగులు కాబట్టి గ్రైండర్లో వేసేస్తున్నాను నేను. చూస్తున్నారు కదా, ఆల్రెడీ వీడియో తీసానండి, కొంతమంది కొత్తగా ఉన్న వాళ్ళ కోసం. వాళ్ళకి తెలీదు తెలియదు కదా, అందుకే లైవ్లలో మీరు ఏమైనా సపోర్ట్ అడుగుతున్నారు. వాళ్ళకు ఒక క్లారిటీ ఇద్దామని చెప్పేసి వీడియో తీసిన. వాళ్ళకు వాళ్ళు మనల్ని ఎంత సపోర్ట్ చేస్తారో మనం కూడా వాళ్ళకి అంతే సపోర్ట్ చేయాలి కదా. వాళ్ళు అడిగిన దానికి మనం సమాధానం చెప్పాలి కాబట్టి ఆ సమాధానం ఇదే అని చెప్పేసి నేను వీడియో తీసిస్తున్నా. ఇలా గ్రైండర్లో వేసి మెత్తగా పట్టడమేనండి. కొంతమంది అయితే భయపడతారు, నాకు ఇది అలవాటు అయిపోయింది. చాలా ఉండంగానే నేను పప్పు కానీ చట్నీ కానీ ఇలా పట్టేస్తా. ఇక మనం చట్నీ కానీ ప్రిపేర్ చేస్తాను కదా, మేము చట్నీకి అయితే మిర్చీలు అయితే సపరేట్గా కొన్ని ఉడకబెడతామండి. ఉడకబెడితే కొంచెం పచ్చి వాసన అనేది జర పోతుంది, అందుకని చెప్పేసి ఇలా ఉడకబెడతాం మేము. ఉడకబెట్టిన తర్వాత ఏముంటుంది చెప్పాను కదా, ఇక ఇది ఇలా ఉంటుందండి పిండి, పునుగు పిండి. ఇది వచ్చేసి పకోడు పప్పు, చూస్తున్నారు కదా, వడపప్పు. ఇవన్నీ ఇలా బరక బరకగా పట్టుకోవాలన్నట్టు, మెత్తగా వస్తే కూడా బాగుండదు. పల్లీలు వేయించుకున్నా కదా, ఇగో ఇలా అయితే పొట్టు అయితే తీసుకోవాలి. చూసారా, ఇట్లా పొట్టు తీసుకుంటే మంచిగా ఉంటుంది. అట్లా పొట్టు లే ఉంటే కూడా అంత పొట్టు పొట్టు వస్తుందండి పల్లీల చట్నీ. అందుకే ఏం మాట్లాడ అర్థం కాక ఇట్లా మాట్లాడుతున్నానండి. ఎందుకంటే ఊరికే అడుగుతున్నారు కదా అసలు ఏం చేస్తున్నారు మీరు, ఏం చేస్తున్నారు, ఏం పని చేస్తున్నారు అని చెప్పేసి. అందుకే మీకు ఇంకోటి ఏంటంటే మా ఊళ్ళో మేము పెట్టే దగ్గర మా బండి దగ్గర చింతపండు చట్నీ వెరైటీ. ఎందుకంటే మా మా దగ్గరనే చింతపండు చట్నీ దొరుకుతుంది. ఆ చింతపండు చట్నీ ఎలా చేస్తానో మీకైతే కొంచెమే చూపిస్తున్నా, పూర్తిగా చూపిస్తలేను. అది ఎలా చేస్తారో మీకు కావాలంటే తెలుసుకోవాలంటే కామెంట్ అయితే చేయండి. కామెంట్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా నేను అందులో ఏమేమి వేసానో చూపిస్తా. పల్లి పల్లి చట్నీ మట్టుకైతే ఖచ్చితంగా పల్లీలు కొంచెం మసాలా అయితే ఉంటుంది. కానీ చింతపండు చట్నీ అయితే సస్పెన్స్. ఒకవేళ చింతపండు చట్నీ మీకు కావాలనుకుంటే ఎలా చేస్తానో చెప్పాలనుకుంటే ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. ఆ కామెంట్ రూపంలో ఖచ్చితంగా నేను కూడా ఏమేమి వేసానో చూపిస్తాను. ఆల్రెడీ మీకు అది చింతపండు వేసింది చూపించిన, ఇంకా వేరే ఉంది అందులో చూపించలేను కదా. చూసేయండి, ఇగో చూసారు కదా పల్లి చట్నీ, చింతపండు చట్నీ ఇలా అయితే రెడీ చేసేసిన. ఈ మా వారు వచ్చేసి ఇక కలుపుతుండు. ఆల్రెడీ పకోడి పప్పు, మిర్చిపిండి, వడపప్పు కలిపేస్తుండు, ఇక పునుగు పిండి కలిపేస్తుండు. ఇంకేంటి ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాక మనం బండిలోకి ఎక్కడమే. హెల్ప్ చేసుకోవాలి కదండి ఒకరికొకరు. ఇట్లా చూస్తున్నారు కదా బండికి ప్రిపేర్ అయిపోతుంది. ఇక బండి బయలుదేరుతుంది చూడండి, బండి బయలుదేరింది కదా. ఇంకేంటి బండి అయితే వెళ్ళిపోయింది. బండి జాగబెట్టుడు ఒక ఎత్తు అండి, బండి వెళ్ళిపోయినాక నా పని ఒక ఎత్తు. చూడండి ఇప్పుడు చూపిస్తా నా పని ఎలా ఉంటుందో. మళ్ళీ ఇవన్నీ గిన్నెలు, గ్రైండర్సు ఇవన్నీ నీట్గా శుభ్రం చేసుకొని మళ్ళీ మళ్ళీ బండి దగ్గరికి వెళ్ళాలి, ఇక తప్పదు కదా. ఈ పని కాగా చూస్తున్నారా ఇలాంటి. సరే అండి, నేనైతే క్లారిటీ ఇచ్చిన కదా మీకు నేనేం చేస్తున్నా. ఇక నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా, నేను చేసే పని కూడా మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. నేనైతే ఒకటే కోరుకుంటానండి. ఇక చూస్తారు కదా, ఇక నేను కూడా వెళ్ళాలి, బయలుదేరాలి. అదే అండి, నేనైతే ఒకటే కోరుకుంటున్నా, నా పని ఏదో చెప్తున్నా, మీ అందరి సపోర్ట్ వల్ల నేను ఇంత దూరం వచ్చినా నేను అనుకుంటున్నా. ప్లీజ్ మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి, నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ముఖ్యంగా యూట్యూబ్ వాళ్ళకు సార్ మీకు చెప్తున్నా, మా పని ఇది, ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే మీ అభిమానాన్ని మాకు ఎప్పుడు ఉండగా ఏమంటారు రావట్లేదు. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. అలాగే చివరి వరకు నా వీడియో చూసినందుకు thank you so much. Like చేయండి, షేర్ చేయండి. మరి నేను చేసే పని ఎలా ఉందో, నచ్చితే కామెంట్ చేయండి. ఓకేనా? అందరికైతే ధన్యవాదాలు. Please support my channel. Please like hype. Thank you so much.